ఓం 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 నమస్కారం భక్తులారా మహాదేవ్ తెలుగు ఆస్ట్రాలజీ ఛానల్కు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం ఈ వీడియో మీ వరకు రావడం యాదృచ్ఛికం కాదు ఈ క్షణంలో మీరు ఇది చూస్తున్నారు అంటే మహాదేవుడే మిమ్మల్ని ఇక్కడికి నడిపించాడు అని అర్థం ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సాధారణ రాశిఫలాలు కాదు ఇది వృషభరాశివారి జీవితంలో ఒక పెద్ద మార్పు మొదలయ్యే దశ గురించి రెండువేల ఇరవై అయిదు డిసెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ మూడు రోజులు మీ జీవితంలో నిశ్శబ్దంగా కాని బలంగా పనిచేసే రోజులు మీరు చాలా కాలంగా భరిస్తున్నారు ఎవరికీ చెప్పుకోలేని ఒత్తిడి బయట నవ్వుతూ లోపల ఏడ్చిన రోజులు నమ్మిన నమ్మినవాళ్లనుంచి ఆశించిన మద్దతు రాకపోవడం ఎంతో సహనం చూపినా ఫలితం కనిపించకపోవడం మీ మనసులో తరచూ వచ్చే ప్రశ్నలు ఇవే కావచ్చు నా జీవితం ఇలానే సాగిపోతుందా నాకు నిజంగా మార్పు రాదా నేను చేసిన ప్రార్థనలకు దేవుడు వినడంలేదా ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే సమయమే ఇది ఈ వీడియోలో మీరు వినబోయే విషయాలు ఒకరి ఊహలు కావు భయపెట్టే మాటలు కావు ఇవి ఎంతోమంది అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుంచి సేకరించిన లోతైన విశ్లేషణ ఆధారంగా చెప్పబడుతున్నవి వన్ హండ్రెడ్ పర్సెంట్ ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్ వృషభరాశివారి జీవితంలో ఏది నిలవబోతోంది ఏది విడిచిపెట్టాల్సి వస్తుంది ఎవరు మీ జీవితంలో ఉండాలి ఎవరు నెమ్మదిగా దూరమవుతారు ఏ నిర్ణయం మీ భవిష్యత్తును మలుపు తిప్పుతుంది అన్నీ ఈ వీడియోలో స్పష్టంగా తెలుస్తాయి కాబట్టి ఒక చిన్న విజ్ఞప్తి ఈ వీడియోను మధ్యలో ఆపకుండా ఒంటరిగా శాంతిగా పూర్తిగా వినండి ఎందుకంటే చివరి వరకు వినేవారికి మాత్రమే మహాదేవుడు పంపిన సంకేతం పూర్తిగా అర్థమవుతుంది ఇప్పుడు మనం వృషభరాశివారికి సంబంధించిన అత్యంత శక్తివంతమైన రాశి శ్లోకంతో ప్రారంభిద్దాం వృషభరాశి శ్లోకం ఓం వృషభాయ నమ ఓం శుక్రాయ నమ ఈ శ్లోకం మీ జీవితంలో స్థిరత్వం ధైర్యం ధనం సంబంధాల్లో స్పష్టత తీసుకువచ్చే శక్తి కలిగి ఉంది ఓం శివాయ వృషభరాశివారి జీవితంలో మొదలైన నిశ్శబ్ద సంకేతాలు వృషభరాశివారు ఈ రోజుల్లో మీ జీవితంలో ఏదో మారుతోంది అని లోపలే అనిపిస్తోంది కాని అది స్పష్టంగా కనిపించడం లేదు ఇదే నిశ్శబ్ద సంకేతం బయట ప్రపంచంలో పెద్దగా మార్పులు కనిపించకపోయినా మీలో మాత్రం లోతైన కదలిక మొదలైంది మీరు గతంలో తీసుకున్న నిర్ణయాలు వదిలేసిన అవకాశాలు భరించిన బాధలు అన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా గుర్తుకు వస్తున్నాయి ఇది యాదృచ్ఛికం కాదు ఇది విధి మిమ్మల్ని తదుపరి దశకు సిద్ధం చేస్తున్న సూచన ఈ సంకేతాలను పట్టించుకోకపోతే అవకాశం జారిపోతుంది గమనిస్తే మాత్రం మీ జీవితం కొత్త దారిలోకి మలుపు తిరుగుతుంది మీరు భరించిన కష్టాలకు ఇప్పుడు వచ్చే జవాబు మీరు చాలా కాలంగా ఒక ప్రశ్న అడుగుతూనే ఉన్నారు నేను ఇంత భరించినా ఎందుకు ఫలితం లేదు అని వృషభరాశివారి కష్టం ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉంటుంది ఎవరికీ చెప్పుకోకుండా ఎవరిమీదా ఆధారపడకుండా మీరు ముందుకు వెళ్లారు కాని ఇప్పుడు ఆ భరింపుకు జవాబు వచ్చే సమయం వచ్చింది ఈ మూడు రోజుల్లో మీ జీవితంలో ఒక సంఘటన జరుగుతుంది అది చిన్నదిగా అనిపించవచ్చు కాని అది మీ భవిష్యత్తు దిశను మార్చే శక్తి కలిగి ఉంటుంది ఇది మీకు వచ్చిన న్యాయం ఆలస్యమైన తిరస్కారం కాదు ఒంటరిగా ఉన్నప్పుడు వినిపించే అంతరాత్మ హెచ్చరిక వృషభరాశివారు ఈ కాలంలో మీరు ఒంటరిగా ఉన్నప్పుడు కొన్ని ఆలోచనలు పదే పదే వస్తాయి మీరు వాటిని పక్కన పెట్టాలని ప్రయత్నిస్తారు కాని అవి మళ్లీ మళ్లీ గుర్తుకు వస్తాయి ఇదే అంతరాత్మ హెచ్చరిక మీరు తప్పించుకుంటున్న ఒక నిజం ఇప్పుడు ఎదురుగా నిలుస్తోంది అది సంబంధం కావచ్చు పని కావచ్చు లేదా మీ స్వంత అలవాటు కావచ్చు ఈ హెచ్చరికను పట్టించుకోకపోతే తరువాత పశ్చాత్తాపం రావచ్చు ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చిన ఆలోచనలను తేలికగా తీసుకోకండి అవే మీకు దారి చూపే సూచనలు డిసెంబర్ ఇరవై ఐదున మొదలయ్యే లోతైన మానసిక మార్పు డిసెంబర్ ఇరవై ఐదు వృషభరాశివారికి చాలా ముఖ్యమైన రోజు ఈ రోజున మీలో ఒక లోతైన మానసిక మార్పు మొదలవుతుంది మీరు ఇప్పటివరకు సహనం పేరుతో చాలా విషయాలను భరించారు కాని ఇకపై అలా కాదు మీ మనసులో ఒక స్పష్టత ఏర్పడుతుంది ఇది నా హద్దు అని మీరు అర్థం చేసుకుంటారు ఈ మార్పు ఒక్కరోజులో పూర్తవదు కాని ఆ రోజు మొదటి అడుగు పడుతుంది ఈ అడుగు భయంతో కాదు ఆత్మగౌరవంతో ఉంటుంది ఇదే మీ జీవితంలో బలమైన మలుపు నమ్మిన వల్ల వచ్చిన గాయాలు మానిపోవడానికి సమయం వృషభరాశివారు నమ్మితే పూర్తిగా నమ్ముతారు అందుకే నమ్మిన వాళ్ల నుంచి వచ్చిన గాయాలు చాలా లోతుగా ఉంటాయి మీరు బయట నవ్వుతున్నా లోపల మాత్రం ఆ బాధ అలాగే ఉంది ఈ రోజుల్లో ఆ గాయాలు మాణిపోవడం మొదలవుతుంది అంటే అవి మరిచిపోతారన్నమాట కాదు అవి ఇకపై మీ నిర్ణయాలను ప్రభావితం చేయవు మీరు బలహీనులు కావు మీరు నేర్చుకున్నవారు ఈ అవగాహనే మీకు నిజమైన శక్తి ఇక్కడినుంచి మీరు మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకునే దశ మొదలవుతుంది డిసెంబర్ ఇరవై ఆరున తీసుకోవాల్సిన కీలక నిర్ణయం వృషభరాశివారు డిసెంబర్ ఇరవై ఆరు మీ జీవితంలో చాలా కీలకమైన రోజు మీరు చాలా కాలంగా ఒక నిర్ణయాన్ని వాయిదా వేస్తూ వచ్చారు తీసుకుంటే వస్తుందేమో అన్న భయం తీసుకోకపోతే ముందుకు వెళ్లలేమో అన్న అయోమయం ఈరోజున ఆ అయోమయం ముగుస్తుంది పరిస్థితులే మిమ్మల్ని ఒక నిర్ణయం వైపు నడిపిస్తాయి అది ఉద్యోగం కావచ్చు సంబంధం కావచ్చు లేదా ఒక వ్యక్తికి సంబంధించిన దూరం కావచ్చు ఈ నిర్ణయం కఠినంగా అనిపించినా దీని తర్వాత మీ మనసుకు తేలిక వస్తుంది ఇది మీ బలహీనత కాదు మీ ఎదుగుదల ఆర్థికంగా జాగ్రత్త అవసరమైన దశ ఈ మూడు రోజుల్లో డబ్బు విషయంలో వృషభరాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి అకస్మాత్తుగా వచ్చే ఖర్చులు మీ ప్లాన్లను గందరగోళం చేయవచ్చు ఎవరికైనా అప్పు ఇవ్వడం హామీ ఇవ్వడం లేదా అవసరంలేని కొనుగోళ్లు చేయడం వాయిదా వేయడం మంచిది ఈ సమయంలో సంపాదన పెరగకపోయినా నష్టం తగ్గితే అదే లాభం చిన్న పొదుపు కూడా పెద్ద రక్షణగా మారుతుంది ఆర్థికంగా తీసుకునే ప్రతి చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద ప్రభావం చూపుతుంది పాత అప్పులు బాధ్యతలు ముగింపు దశకు చేరుకుంటున్నాయి వృషభరాశివారి జీవితంలో చాలా కాలంగా నడుస్తున్న బాధ్యతలు ఇప్పుడు ముగింపు దశకు చేరుకుంటున్నాయి అది అప్పు కావచ్చు ఒకరి మీద ఉన్న బాధ్యత కావచ్చు లేదా మానసికంగా మోస్తున్న భారం కావచ్చు ఈ రోజుల్లో ఒక విషయం స్పష్టమవుతుంది మీరికపై అన్నింటినీ ఒంటరిగా మోయాల్సిన అవసరం లేదు సహాయం కోరడం బలహీనత కాదు అనే అవగాహన వస్తుంది ఈ మార్పు మీకు ఊరట ఇస్తుంది మీ శ్వాస కూడా తేలికగా మారుతుంది మాటలు తగ్గితే మారే పరిస్థితులు ఈ దశలో వృషభరాశివారికి మౌనం చాలా పెద్ద ఆయుధంగా మారుతుంది ఇప్పటివరకు ఎక్కువగా మాట్లాడటం వల్లే కొన్ని సమస్యలు వచ్చాయని మీరు అర్థం చేసుకుంటారు ఈ మూడు రోజుల్లో మీరు తక్కువ మాట్లాడతారు ఎక్కువ గమనిస్తారు అప్పుడు నిజమైన ముఖాలు బయటపడతాయి ఎవరు మీకు నిజంగా మంచివారో ఎవరు మీ సహనాన్ని ఉపయోగించుకుంటున్నారో స్పష్టంగా తెలుస్తుంది మాటలు తగ్గినప్పుడు పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి వృషభరాశివారికి అదృష్టం ఎప్పుడు తిరుగుతుంది వృషభరాశివారు అదృష్టం ఒక్కసారిగా తిరగదు అది నెమ్మదిగా నిశ్శబ్దంగా మీ వైపు వస్తుంది ఈ మూడు రోజుల్లో మీరు చేసే ఒక చిన్న పని తీసుకునే ఒక చిన్న నిర్ణయం మీ అదృష్టాన్ని మలుపు తిప్పే బీజమవుతుంది మీరు గమనించకపోయినా విధి మీకోసం పనిచేయడం మొదలుపెట్టింది ఈ దశలో సహనం కోల్పోకుండా ముందుకు సాగితే రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి నమ్మకానికి పరీక్ష వచ్చే సమయం వృషభరాశివారి జీవితంలో ఈ దశలో నమ్మకం అనే అంశం తీవ్రంగా పరీక్షకు గురవుతుంది మీరు నమ్మిన వ్యక్తినుంచి ఊహించని మాట లేదా ప్రవర్తన ఎదురవుతుంది ఇది మీకు షాక్లా అనిపించినా ఇదే నిజాన్ని చూపించే సంకేతం ప్రతి ఒక్కరిపై పూర్తి విశ్వాసం పెట్టకూడదని జీవితం నేర్పే పాఠమిది ఈ అనుభవం బాధ కలిగించినా భవిష్యత్తులో పెద్ద నష్టాలనుంచి మిమ్మల్ని రక్షిస్తుంది ఈ పరీక్ష దాటిన తర్వాత మీరు మరింత బలంగా మారుతారు కుటుంబంలో మారుతున్న సమీకరణాలు ఈ రోజుల్లో కుటుంబ వాతావరణంలో మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి ఒకప్పుడు మీ మాటకు విలువలేకపోయిన చోట ఇప్పుడు మీ అభిప్రాయం కీలకంగా మారుతుంది బాధ్యతలు పెరుగుతాయి కానీ అదే సమయంలో గౌరవం కూడా పెరుగుతుంది కుటుంబంలో ఎవరో ఒకరు మీ సహాయం కోసం ఎదురుచూస్తున్నారు మీరు చూపించే ఓపిక అర్థం చేసుకునే స్వభావం సంబంధాలను మరింత బలపరుస్తుంది ఈ మార్పులు మొదట భారంగా అనిపించినా చివరికి మీ స్థానాన్ని మరింత ఉన్నతంగా నిలబెడతాయి ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చే స్పష్టత వృషభరాశివారికి ఈ దశలో ఒంటరితనం శాపం కాదు వరం ఒంటరిగా కూర్చున్నప్పుడు మీ జీవితంపై స్పష్టత వస్తుంది ఎవరికోసం మీరు ఎక్కువగా చేశారో ఎవరు మీ జీవితంలో అవసరం లేనివారో మీకు అర్థమవుతుంది ఈ అవగాహన కొంత బాధ కలిగించినా ఇది కొత్త ప్రారంభానికి మార్గం వేస్తుంది ఇకపై మీ సమయం శక్తి విలువైన వాటికే ఖర్చు చేయాలనే నిర్ణయం బలంగా తీసుకుంటారు శరీరమిచ్చే హెచ్చరికలను పట్టించుకోవాలి ఈ మూడు రోజుల్లో మీ శరీరం కొన్ని సంకేతాలిస్తుంది అలసట నిద్రలేమి చిన్న నొప్పులు ఇవన్నీ నిర్లక్ష్యం చేయకూడదు పని ఒత్తిడి మానసిక భారమే దీనికి కారణం కావచ్చు మీ ఆరోగ్యం విషయంలో కాస్త ఆగి ఆలోచించాల్సిన సమయమిది విశ్రాంతి తీసుకోవడం ఆహారంలో జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం శరీరం బాగుంటేనే లక్ష్యాల వైపు ముందుకు వెళ్లగలరని గుర్తుంచుకోండి విధి మార్పుకు ముందు వచ్చే మౌనం వృషభరాశివారు మీ జీవితంలో పెద్ద మార్పు రాబోతోందంటే ముందు ఒక విచిత్రమైన మౌనం ఏర్పడుతుంది అదే ఇప్పుడు జరుగుతోంది చుట్టూ ఉన్నవాళ్లు దూరంగా అనిపించవచ్చు విషయాలు నెమ్మదిగా కదులుతున్నట్టు అనిపించవచ్చు ఇది భయపడాల్సిన దశ కాదు ఇది విధి మీకోసం మార్పు సిద్ధం చేస్తున్న సంకేతం ఈ మౌనాన్ని చేసుకుని సహనంగా ఉండగలిగితే రాబోయే రోజుల్లో మీ జీవితం కొత్త దిశలో ప్రవేశిస్తుంది ఆర్థికంగా ఊహించని మలుపు వృషభరాశివారి జీవితంలో ఈ దశలో డబ్బు విషయంలో ఒక కీలకమైన మలుపు వస్తుంది ఇప్పటి వరకు ఆగిపోయిన ఆదాయం మళ్లీ కదలడం మొదలవుతుంది మీరు ఊహించని చోట నుంచి డబ్బు రావచ్చు లేదా పాత బాకీలు తిరిగి అందే అవకాశం ఉంది అయితే ఇదే సమయంలో అవసరంలేని ఖర్చుల వల్ల నష్టం వచ్చే సూచన కూడా ఉంది భావోద్వేగాల వల్ల తీసుకునే ఆర్థిక నిర్ణయాలు మీకు భారంగా మారవచ్చు కాబట్టి ఈ మూడు రోజులు ప్రతి రూపాయి విషయంలో జాగ్రత్తగా ఆలోచించాలి మీరు ఓపికగా వ్యవహరిస్తే ఆర్థికంగా స్థిరత్వం వైపు అడుగులు వేస్తారు ప్రేమబంధంలో నిజం బయటపడే సమయం ఈ సమయంలో ప్రేమ సంబంధాల్లో నిజం బయటపడుతుంది మీతో ఉన్న వ్యక్తి నిజంగా మీతో ఉందా లేక అవసరాల కోసం మాత్రమే ఉందా అనే స్పష్టత వస్తుంది కొన్ని మాటలు గుండెను గాయపరచవచ్చు కాని ఆ బాధే మీకు నిజమైన దారి చూపిస్తుంది ఒంటరిగా ఉండటం కంటే అబద్ధపు ప్రేమలో ఉండటం పెద్ద నష్టమని మీరు గ్రహిస్తారు నిజమైన ప్రేమ ఉంటే బంధం మరింత బలపడుతుంది లేకపోతే విడిపోవడమే మీకు శాంతిని ఇస్తుంది ఇది ముగింపు కాదు కొత్త ప్రారంభం వృత్తి జీవితంలో కీలక నిర్ణయం వృషభరాశివారికి ఉద్యోగం లేదా వ్యాపారంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకునే పరిస్థితి వస్తుంది ఇప్పటివరకు చేస్తున్న పని మీకు సంతృప్తి ఇవ్వడం లేదని లోపల నుంచే అనిపిస్తుంది చేయాలనే ఆలోచన బలంగా వస్తుంది భయపడాల్సిన అవసరం లేదు కాని తొందరపడకూడదు ఈ మూడు రోజుల్లో వచ్చే సూచనలు మాటలు అవకాశాలు భవిష్యత్తుకు దారి చూపిస్తాయి మీరు మీ సామర్థ్యంపై నమ్మకం పెట్టుకుంటే ఈ నిర్ణయం మీ జీవిత దిశనే మార్చే శక్తి కలిగి ఉంటుంది ఆధ్యాత్మికంగా కలిగే అంతర్గత బలం ఈ దశలో మహాదేవుని స్మరణ మీకు అపారమైన శక్తినిస్తుంది మీరు ఎంతగా అలిసిపోయినా మనస్సు ఎంత భారంగా ఉన్నా లోపల ఒక శాంతి అనుభూతి మొదలవుతుంది ఇది సాధారణ విషయం కాదు ఇది మీ ప్రారబ్ధంలో జరుగుతున్న మార్పు ఆధ్యాత్మికంగా మీరు ఎదుగుతున్నారు చిన్న ప్రార్థన చిన్న ధ్యానం కూడా పెద్ద మార్పుకు కారణమవుతుంది మీలో దాగి ఉన్న ధైర్యం బయటకు రావడానికి ఇదే సమయం జీవితం పూర్తిగా మారే దశకు ద్వారం వృషభరాశివారు ఈ మూడు రోజులు మీ జీవితంలో ఒక అధ్యాయం ముగిసి కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే దశ ఇప్పటి వరకు ఎదురైన కష్టాలు అవమానాలు నిరాశలు అన్నీ ఒక కారణంతోనే వచ్చాయి అవి మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకురావడానికి ఇకపై మీరు పాత మీరు కారు మీ ఆలోచనలు మారతాయి మీ నిర్ణయాలు మారతాయి మీ జీవితం మారుతుంది ఇది చిన్న మార్పు కాదు ఇది విధి మార్పు మీరు ధైర్యంగా ముందుకు అడుగువేస్తే మీ భవిష్యత్తు మీ చేతుల్లోకి వస్తుంది మహాదేవుడు మీ వెన్నంటి ఉన్నాడు అనే విశ్వాసంతో ముందుకు సాగండి ఓం శివాయ ఇంతవరకు మీరు ఈ వీడియోను వినగలిగితే ఒక విషయం మాత్రం మీకు లోపలే ఉంటుంది ఇది సాధారణ రాశిఫలాలు కాదు అని వృషభరాశివారి జీవితంలో ఇది పరీక్షల ముగింపు దశ మీరు ఎదుర్కొన్న బాధలు వృధా కావు మీ మౌనాన్ని కూడా మహాదేవుడు గమనించాడు శివుడు ఎప్పుడూ ఆలస్యం చేస్తాడు కాని అన్యాయం మాత్రం చెయ్యడు ఇప్పుడు మీ జీవితంలో ఎవరు ఉండాలి ఎవరు వెళ్ళాలి ఏ బంధం నిలవాలి ఏది ముగియాలి ఇవన్నీ నెమ్మదిగా కానీ స్పష్టంగా బయటపడుతున్నాయి మీరు ఇకపై మీ విలువను తక్కువగా అంచనా వేయరు మీ సహనాన్ని దుర్వినియోగంచేసేవారిని పట్టుకుని ఉండరు మీ భవిష్యత్తును భయంతో కాదు ధైర్యంతో చూడటం మొదలు పెడతారు ఇది ఒక్క రాశిఫలితం కాదు ఇదొక హెచ్చరిక ఇదొక దారిచూపు ఇది మహాదేవుడు మీకిచ్చిన సంకేతం ఇప్పుడు వృషభరాశివారు తప్పక చేయాల్సిన సాధారణ కాని శక్తివంతమైన పూజా విధానం చెప్తాను డిసెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు ఈ మూడు రోజుల్లో ఏదైనా ఒకరోజు ఉదయం లేదా సాయంత్రం శాంతిగా కూర్చొని ఒక దీపం వెలిగించండి శివుడి ఫోటో తెల్ల తెల్లపువ్వు లేదా బిల్వపత్రం ఉంచండి తరువాత ఈ మంత్రాన్ని పదకొండుసార్లు జపించండి ఓం శివాయ శివాయ ఓం ఓం నమశివాయ శివాయ ఈ జపం తరువాత మీ మనసులో ఒక కోరిక మాత్రమే చెప్పండి అది నిజమైనదై ఉండాలి మహాదేవుడు మీ భయాన్ని కాదు మీ నిజాన్ని మాత్రమే వింటాడు ఈ వీడియో మీ మనసుకు తాకి ఉంటే మీ జీవితాన్ని అర్థం చేసుకున్నట్టుగా అనిపిస్తే మళ్ళీ మళ్ళీ వినండి నిశ్శబ్దంగా ఆలోచించండి శివుడిని నమ్మండి ఎందుకంటే శివుడు మాటలతో కాదు పరిస్థితులతో మార్పు తీసుకువస్తాడు మహాదేవు తెలుగు ఆస్ట్రాలజీ మీ జీవితంలో వెలుగును తీసుకురావాలని మహాదేవుణ్ణి ప్రార్థిస్తూ ఓం ఓం నమశివాయ